2019కు ముందు ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీలకి అనేకమైనటువంటి వాగ్దానాలు ఇచ్చాడు. నేను అధికారంలో రాగానే నాడు నేడు కింద అంగన్వాడీ సెంటర్లన్నింటిని కూడా రూపురేఖలు మారుస్తాను, అట్లాగే మీ అందరికీ జీతాలు వర్కర్లకు కానీ, అంగన్వాడీ టీచర్లకు కానీ, అంగన్వాడీ వర్కర్లకు కానీ బ్రహ్మాండమైన జీతాలు ఇస్తాను, తెలంగాణ కన్నా 1000 రూపాయలు ఎక్కువ ఇస్తాను అని అనేక వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినాక ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు అంగన్వాడీ టీచర్లు తాగిస్తున్నాడు. ఈరోజు అంగన్వాడీ టీచర్లు దయామయ స్థితిలో ఉన్నారు. అంగన్వాడీ తమ న్యాయమైన హక్కుల కోసం ధర్నాలు చేసినా, నిరసనలు చేసినా, ప్రభుత్వానికి డిమాండ్లు చేసినా ఎక్కడికక్కడ అరెస్టులు, ఇళ్ళ దగ్గరికి వెళ్ళి పోలీసులు అరెస్ట్ చేయటం, 144 సెక్షన్ ఉందంటాం, సెక్షన్ 30 యాక్ట్ ఉందంటాం, ఇష్టారీతిన ఈరోజు వాళ్ళ జీవితాలతో వాళ్ళతో ఆడుకుంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. మేము చెప్తా ఉన్నాం, తెలుగుదేశం హయాంలో 2014, 2019 కాలంలో అంగన్వాడీలకు ఒక స్వర్ణయుగం. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, మేమందరం ఎమ్మెల్యేలకు ఉన్నప్పుడు ఆ ప్రభుత్వంలో జీవో నెంబర్ 8 ద్వారా జీవో నెంబర్ 8, జీవో నెంబర్ 8, జీవో నెంబరు 18, 18 ఈ రెండు జీవోల ద్వారా 4200 ఉండే జీతాన్ని 10,500 రూపాయలు పెంచాం. 4200 ఉండే దాన్ని 10,500 రూపాయలు తీసుకొచ్చాం. 6,000 ఉండే హెల్పర్ జీతాన్ని, 2,000 ఉండే హెల్పర్ జీతాన్ని 6,000 రూపాయలు చేశాం. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? నేను అధికారంలో రాగానే మీకు 20,000 చేస్తా, 25,000 చేస్తా, తెలంగాణ కన్నా 1000 ఎక్కువ ఇస్తా. మా దగ్గర వీడియో క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి అతను మాట్లాడి. అనేక రకాలుగా అంగన్వాడీ సభలు పెట్టాడు. ఏ ఊరికి ఆ ఊరు పాదయాత్రలో అంగన్వాడీ సమావేశాలు పెట్టి అంగన్వాడీ టీచర్లు నమ్మించి ఇవాళ గొంతు కోసాడు, వాళ్ళని వాడుకొని వదిలేశాడు.
ఈరోజు 4 సంవత్సరాలు 8 నెలలైంది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి. అంగన్వాడీ టీచర్లు అడుగుతూ ఉన్నారు, మా న్యాయమైనటువంటి హక్కులు ఏయి, నువ్వు వాగ్దానం చేసినటువంటి మాకిస్తానన్నటువంటి ప్రామిసులు ఎందుకు నెరవేర్చు అని అడుగుతూ ఉన్నారు. దిక్కుతోచిన స్థితిలో ఈరోజు రోడ్ల మీదకి వచ్చి ఎండల్లో వానల్లో రోడ్ల మీద కూర్చొని వాళ్ళ న్యాయపరమైనటువంటి హక్కుల కోసం ఈరోజు వాళ్ళు పోరాటం చేసే దుస్థితి వచ్చింది. ఎంత దుర్మార్గం అంటే జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీల మీద ఒక కక్ష సాధింపు చర్య చేస్తూ ఉన్నాడు. రాష్ట్రంలో చాలామందికి సంక్షేమ పథకాలని వీళ్ళకి వచ్చేటప్పటికి మీకు 10,000 రూపాయల జీతం వస్తుంది కాబట్టి సంక్షేమ పథకాలు మీకు అందవు. సంక్షేమ పథకాలంటే ఏదో చేయూతలోనో, కాపు నేస్తమో, లేదంటే పింఛనో, లేదంటే అమ్మఒడో, ఈ పథకాలు 10,000 రూపాయలు ఉద్యోగం ఉంది నీకు, నువ్వు అంగన్వాడీ టీచర్వి, 10,500 రూపాయలు నీకు జీతం వస్తుంది. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చినాక 1000 రూపాయలు జీతం పెంచాడు, 11,500 వేశాడు. నీకు 11,500 జీతం వస్తుంది కాబట్టి నీకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు కట్టు. తెలుగుదేశం హయాంలో ఇందాక మీకు చెప్పా, 4,200 నుంచి 4,200 జీతం నుంచి 10,500 చేశాం. 2,000 నుంచి అంగన్వాడీ హెల్పర్లకి 6,000 చేశాం. ప్లస్ సంక్షేమ పథకాలను అమలు చేశాం. ఆ రోజు డ్వాక్రాలో ఉన్న ఆడవాళ్ళందరికీ డబ్బులు వచ్చినాయి, పింఛన్లు, వితంతు పింఛన్లు ఉండే వాళ్ళకి వితంతు పింఛన్లు వచ్చినాయి, ఒంటరి మహిళా పింఛన్లు ఒంటరి మహిళలు వచ్చినాయి, సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా, ఏ ప్రభుత్వ సంక్షేమ పథకమైనా సరే టీడీపీ హయాంలో అంగన్వాడీ టీచర్లకి అందుబాటులో ఉండే వచ్చినాయి. ఈ మహానుభావుడు అధికారంలోకి వచ్చినాక ఈ స్కేల్ పెట్టి 10,000 జీతం దాటిన వాళ్ళకి ప్రభుత్వ పథకాలు ఎలిజిబిలిటీ లేదు అని అంగన్వాడీల గొంతు కోశాడు జగన్మోహన్ రెడ్డి. నేను చెప్పినన్ని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నిబంధనల్లో ఉన్నటువంటి విషయాలు మాత్రమే మీకు చెప్తా ఉన్నా. ఈరోజు దాదాపు రాష్ట్రంలో నాడు నేడు కింద అన్ని సెంటర్లని మార్చేస్తాను, బ్రహ్మాండంగా అంగన్వాడీ సెంటర్ని తీర్చిదిద్దుతాను అని చెప్పి కనీసం అంగన్వాడీ పిల్లలకి పాలు కూడా సరైన రీతిలో ఇచ్చే పరిస్థితి లేకుండా మొత్తం అమూలు పేరు మీద పాల సేకరణ చేస్తూ పాల బిల్లులు చెల్లించక అంగన్వాడీ కేంద్రాలకి పాల సప్లై కానీ గుడ్లు సప్లై కానీ కూడా ఆగిపోయే పరిస్థితి వచ్చి అటేపో పిల్లలు బాధపడుతున్నారు, ఇటేపో అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ హెల్పర్లు జీతాలు చాలక, వాళ్ళకి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందక, సెంట్రల్కి నాడు నేడని నిధులు రాక వాళ్ళు నరకం చూస్తూ ఉన్నారు. ఇన్ని రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఈరోజు అంగన్వాడీ టీచర్లు రోడ్ల మీదకి ఎక్కువ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నారు, మా జీతం నువ్వు పెంచుతానన్నట్టు 26,000 చేయాలి. నువ్వు ఆ రోజు చెప్పావు కదా జగన్మోహన్ రెడ్డి, నువ్వే మాట ఇచ్చావు, నేను అధికారంలో రాగానే మిమ్మల్ని అందరూ. అటేపో పిల్లలు బాధపడుతున్నారు, ఇటేపో అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ హెల్పర్లు జీతాలు చాలక, వాళ్ళకి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందక, సెంట్రల్కి నాడు నేడని నిధులు రాక వాళ్ళు నరకం చూస్తూ ఉన్నారు. ఇన్ని రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఈరోజు అంగన్వాడీ టీచర్లు రోడ్ల మీదకి ఎక్కువ ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నారు, మా జీతం నువ్వు పెంచుతానన్నట్టు 26,000 చేయాలి. నువ్వు ఆ రోజు చెప్పావు కదా జగన్మోహన్ రెడ్డి, నువ్వే మాట ఇచ్చావు, నేను అధికారంలో రాగానే మిమ్మల్ని అందరూ ఎక్కిస్తాను, మీ జీవితాలతో అందరితో అండగా ఉంటాను, మీ జీతాలు పెంచుతాను, మీ కేంద్రాలని బ్రహ్మాండమైన సెంట్రల్గా మారుస్తానని చెప్పావు. ఇవాళ అదే అడుగుతున్నారు వాళ్ళు, ఎందుకు చేయవు? ఎందుకు ఎన్నికల ముందావో నువ్వు ఒక మాట, ఏరు దాటినాక తెప్ప తగలేసినట్టు ఇవాళ పట్టించుకోకపోవటం. కాబట్టి అంగన్వాడీ టీచర్లు డిమాండ్ చేస్తున్నట్టు 26,000 జీతాలు పెంచాలి. కనీసం నువ్వు రేపు వచ్చే ఎన్నికల్లో నిన్ను రాష్ట్రంలోని ప్రజలు కానీ, ఉద్యోగులు కానీ, వ్యాపార వర్గాలు కానీ, అసంఘటిత కార్మికులు కానీ నిన్ను బంగాళాఖాతంలో కలపటం ఖాయం జగన్మోహన్ రెడ్డి వైసీపీని. ఈ 3 నెలలైనా నువ్వు చెప్పిన హామీలు, నువ్వు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోమని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది, దేశంలో ఏ ఎంప్లాయీకైనా సరే ప్రభుత్వ పరంగా ఎవరినైనా నియమించుకున్నప్పుడు మినిమం గ్రాట్యుటీ, అలాగే అంగన్వాడీ టీచర్లకి రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షల రూపాయలు ఇవ్వమన్నారు. 5 లక్షల రూపాయలు రిటైర్మెంట్ అయ్యేటప్పుడు వాళ్ళు 5 లక్షల రూపాయలు ఇవ్వమన్నారు. దాన్ని ఇవ్వమనే ఈరోజు అంగన్వాడీ టీచర్లు స్ట్రైక్ చేస్తూ ఉన్నారు. న్యాయమైనటువంటి ఆ రిటైర్మెంట్ బెనిఫిట్ని జగన్మోహన్ రెడ్డి వెంటనే ఆమోదించాలి. అలాగే 11,500 రూపాయలు ఉన్నటువంటి జీతం రిటైర్ అయినాక 5,000 రూపాయలు వాళ్ళకి నెల నెలా పెన్షన్ ఇవ్వాలి, గ్రాట్యుటీ ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ కింద 5 లక్షల రూపాయలు లంసంగా ఇవ్వాలి. అలాగే పెన్షన్ కింద జీతంలో సగం, ఎంతైతే జీతం ఉందో అంతైతే అంతలో సగం వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని చెప్పి వాళ్ళ ప్రధానమైన డిమాండ్స్లో ఉన్నటువంటి అంశాలని వెంటనే వైసీపీ ప్రభుత్వం ఆమోదించాలి, వాళ్ళకి ఆదుకోవాలి. అలాగే ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏదైతే ఇవ్వనని 10,000 జీతం దాటిన వాళ్ళకి ఇవ్వనని వాళ్ళకి ఆపావో దాన్ని ఇమ్మీడియట్గా ఆ జీవోని తీసేసి వెంటనే వాళ్ళకి ప్రభుత్వ సంక్షేమ పథకాలు, పింఛన్లు అయితే పింఛన్లు, చేయూత కానీ అమ్మఒడి కానీ ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో అంగన్వాడీ టీచర్లకి, అంగన్వాడీ హెల్పర్లకు కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే హెల్పర్లో ప్రమోషన్లో 50 సంవత్సరాలకు పెంచాలి. 300 జనాభా దాటినటువంటి మినీ సెంటర్ని మెయిన్ సెంటర్లుగా మార్చాలి. ఇవన్నీ కూడా మేము చెప్పే అంశాలు కాదు, అంగన్వాడీ టీచర్లు అడిగే అంశాలు కాదు, జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు మాటిచ్చినటువంటి అంశాలు మాత్రమే. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మాటిచ్చాడో ఆ మాట నిలబెట్టుకోమని, వాళ్ళ న్యాయమైన కోరికలు తీర్చమని వాళ్ళు రోడ్ల మీద రాష్ట్ర వ్యాప్తంగా మండల స్థాయి, గ్రామ స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి టెంట్లు వేసుకొని ఎండల్లో కూర్చుంటే ఇష్టారీతిన వాళ్ళ మీద దౌర్జన్యాలు, కేసులు పెడతా ఉన్నారు. మొన్న గుంటూరులో ఒక వైసీపీ నాయకుడు హనుమాయమ్మనే ఒక అంగన్వాడీ టీచర్ని ట్రాక్టర్తో గుద్దించి చంపేశాడు. ట్రాక్టర్తో గుద్దించి. మరొక వైసీపీ నాయకుడు వేధింపులు భరించలేక అంగన్వాడీ టీచరు ఆత్మహత్య చేసుకుంది. ఇలాంటి అంశాలు ఎన్నో ఉన్నాయి కుక్కలు రాష్ట్రంలో. ఈ 4 సంవత్సరాల 8 నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో, వైసీపీ పరిపాలనలో అనేక రకాలుగా అంగన్వాడీల జీవితాలు కుదేలైపోయినాయి. వాళ్ళ మీద వేధింపులు, దాడులు నిత్యకృత్యమైపోయినాయి. అర్ధాకలితో అలమటిస్తున్నారు.
ఇవాళ 11,000 రూపాయల జీతంతో ఎవరు బతుకుతారు? కుటుంబంలో ఏ కుటుంబం బతకగలుగుతుంది? పెరిగిపోయిన కరెంటు బిల్లులు, గ్యాస్ బండ్లు, ఉప్పులు, పప్పులు, పాలు, పెరుగు, చెత్త పనులు, ఇంటి పనులు, జగన్మోహన్ రెడ్డి బాధుడు, ఇన్ని రకాలుగా వాళ్ళ మీద భారాలుంటే ఏ విధంగా బతుకుతారని చెప్పి ఒక హ్యూమానిటీ గ్రౌండ్స్లో వాళ్ళ ఆలోచించమని జగన్మోహన్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తున్నాం. మానవత్వ దృక్పథంతో దయచేసి అంగన్వాడీ చేసే వాళ్ళు అడిగే డిమాండ్లు, నువ్వు చెప్పినటువంటి హామీలు అమలు చేయమని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఎట్లా తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు చేస్తున్నటువంటి సమ్మెకి తెలుగుదేశం పార్టీ ఇప్పటికే పూర్తి స్థాయి మద్దతు ప్రకటించింది. మేము కూడా ప్రత్యక్ష పోరాటానికి దిగుతాం అంగన్వాడీ టీచర్ల తరఫున. ప్రతిపక్ష పార్టీగా అంగన్వాడీ డిమాండ్లు, నువ్విచ్చినటువంటి హామీలు నెరవేర్చమని తెలుగుదేశం పార్టీ కూడా అంగన్వాడీ టీచర్లు చేసే పోరాటంతో కలిసి ముందుకు సాగుతాం. జనసేన, తెలుగుదేశం పార్టీ ఇరు పార్టీలు కూడా ఆ పోరాటానికి మద్దతు ప్రకటిస్తున్నాం. ముందుకెళ్తాం, ఖచ్చితంగా నీ మెడలు వంచుతామని హెచ్చరిస్తా ఉన్నాం.